వారంతా కూడా సోదరభావంతో మెలగాలి అనేటువంటి
నాకు అవసరం లేదు, నాకు అది రాదు కూడా.
అగ్నిర్వశుచిర్భవ.
Sir sir.
అధికారులకు అనధికారులకు కూడా నమస్కారం. అదేవిధంగా మీడియా వారికి, మరి చేసిన భక్తాగ్రస్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వ నిర్ణయం ప్రకారం 5వ రోజు జరుపుకోవడానికి నంద్యాల కానీ ఆదోని కానీ పట్టణంలో 5వ రోజు జరుపుకోవడానికి ఆ రోజు అధికారం మీద కూర్చొని ఒక రోజు మనం ఈ రోజు కేటాయించడం జరిగింది. కాబట్టి గణేష్ నిమజ్జనం మనం ఏ కార్యక్రమం చేసినా కూడా హైందవ సంప్రదాయ ప్రకారం మొట్టమొదటిసారిగా గణేష్ మహారాజ్ గారికి పూజ పురస్కారాలు చేసిన తర్వాత మొదలు. ఈ నుంచి మన పండగలు కూడా మొదలవుతాయి. ఈ నుంచి మనకు హైందవుల కంటే హిందూ సోదరులందరికీ పండుగలు కూడా మొదలవుతూ ఉంటాయి. కాబట్టి గత దాదాపుగా 34 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చాలా సజావుగా మనం జరుపుకుంటా ఉన్నాం. చాలా మంది ఇక్కడ ఉన్నవారు లేరు. చాలా మంది మొట్టమొదటిసారిగా ఇప్పుడు 40 సంవత్సరాల క్రితం నేను మంత్రిగా అప్పుడు ఉన్నప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని మతాలకు కులాలకు అతీతంగా మనం అందరం కూడా ఈ పండుగ జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి మనం మన ప్రాంతం కూడా మనం కలిసికట్టుగా ఉండి మన ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిన బాధ్యత మనకు ఉంది. మన ఐక్యతను చాటాల్సిన అవసరం ఉంది. మనమందరం ఐక్యత ఉంటేనే పట్టణాలు కానీ గ్రామాలు కానీ ఏదైనా అభివృద్ధి చెందుతాయి. శాంతి లేకపోతే ఏదైనా జరిగితే అభివృద్ధి కావు. దానికి కారణం మనం హైదరాబాద్ చూసాం. అంత కీర్తిశీలు అన్న ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత డ్రాస్టిక్గా స్టెప్ తీసుకొని ఆ రోజు ఎవరైనా కానీ లెక్క చేయకుండా అందరూ అరెస్ట్ చేశారు. కాబట్టి ఈ రోజు వరకు శాంతి ఉంది కాబట్టి హైదరాబాద్ ఎక్కడెక్కడికి ఎక్కడికి వెళ్ళిపోయింది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఏ పట్టణం కూడా అభివృద్ధి చెందాలంటే మీకు అందరూ తెలుసు. చుట్టుపక్కల ఫ్యాక్షన్ గ్రామాలు ఉన్నాయి, ఎక్కడ వేసిన కూడా ఎక్కడే ఉన్నాయి. నంద్యాల ప్రాంతం అభివృద్ధి చెందిందంటే ఇక్కడికి వచ్చి అందరు ఇక్కడ ఉంటున్నారంటే ప్రాంతం ప్రశాంతం, అందరూ కూడా మంచి వాళ్ళు, మనం అందరం కలిసికట్టుగా ఉంటాం. మనం కులాలకు మతాలకు అతీతంగా మనం ఏ సంప్రదాయాలు వచ్చినా పండుగలు వచ్చినా మనం అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమం జరగాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాలి. ఇది ఒక కులానికి ఒక మతానికి కాదు, మన సమాజానికి మన సంఘానికి సంబంధించింది. కాబట్టి మనందరం కలిసికట్టుగా బతుకుతా ఉన్నాం. కాబట్టి భగవంతుడి ఆశీస్సులు మన ప్రాంతం అంతా బాగుండాలి, సస్యశ్యామల. తర్వాత పోలీసు వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు కాబట్టి ఊరు నిండా విగ్రహాలు అయిపోతూ ఉంటాయి, ట్రాఫిక్ ఎక్కువ. ఈ ట్యాంక్ బండ్ మీద పెడితే బాగుంటాయి అనుకుంటాను. విగ్రహం ఈడే అయిపోతే ట్రాఫిక్ కంట్రోల్ చేయాలంటే ఒకసారి ఇప్పుడు ఊర్లో పెద్దలందరూ ఒకసారి కూర్చొని మీరంతా ఒక నిర్ణయం తీసుకుంటే పెద్దలు చేద్దాం. అప్పటికైతే ముహూర్తం అయిపోయింది. మనం ముహూర్తంతో ఈ కార్యక్రమం ప్రారంభం చేద్దామని. మరి ముఖ్యంగా సుధాకర్ కూడా మంచి స్పీకర్, చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాడు. పత్రిక పార్టీ.
రోజు గణేష్ నిమజ్జన్కి మీ అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు నంద్యాల జిల్లాలో సుమారుగా 450 ఐడల్స్ ఇక్కడ ఇమర్జన్ జరుగుతున్నాయి. దానికోసం మన పోలీస్ సైడ్ నుంచి, రెవెన్యూ సైడ్ నుంచి, కలెక్టర్ మేడం నుంచి అన్ని లైటింగ్, బ్యారికేడింగ్, క్రెయిన్స్ అన్ని ఏర్పాటు చేశాము. ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసాము. ఏదైనా ప్రాబ్లం అయితే కంట్రోల్ రూమ్గా చెప్పొచ్చు. మెడికల్ క్యాంప్ కూడా ఉంది. మన పోలీస్ సంబంధించి కూడా పెద్ద బందోబస్తు ఏర్పాటు అయింది. దాంట్లో డిఎస్పీ గారు, నంద్యాల డిఎస్పీ ఇన్ఛార్జ్ ఉన్నారు. అండ్ ఇంకా ఎస్డి డిఎస్పీ ఆత్మకూర్ సుమారుగా 450 మెంబర్స్కి పుల్అప్ చేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళందరూ శాంతి భద్రతగా ఈ ఇమర్జన్ చేయాలి. కొన్ని ప్రికాషన్స్ ఉన్నాయి పోలీస్ సైడ్ నుంచి, అందరూ సహకరించాలి. అండ్ ఈ సమాచారం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ గణపతి బప్ప మోర్యా మళ్ళీ వస్తారు. అప్పుడు మన అందరూ మన కొన్ని మార్చాలి. ఈ నంద్యాలలో లా అండ్ ఆర్డర్ బాగానే ఉండాలి, మన రూల్స్ అన్నీ పాటించాలి, ఇంకా అందరూ అభివృద్ధి కోసం కలిసి పని చేయాలి. డీజే మన సైడ్ నుంచి ఏమన్నా లేదు, స్పీకర్స్ ఉంటాయి. అది కూడా మన డెసిబల్ సౌండ్ ఇచ్చి దీంట్లో కండిషన్స్ ఇచ్చాము. మన మొత్తం రూట్ బందోబస్తు ఇచ్చాము. ఇప్పుడు ఇక్కడ ఎక్కడ ఎక్కుతారు ఇప్పుడు ఐడల్, అక్కడ కూడా స్టాటిక్ బందోబస్తు ఏర్పాటు చేసాము. ట్రాఫిక్ సంబంధించి స్టార్టింగ్లో మన అన్ని వెహికల్స్ కోసం ఎవరు చూడడానికి వస్తారో వాళ్ళకి ఒక సెపరేట్ పార్కింగ్ స్లాట్ ఇచ్చాము. ఏమంది రాకుండా ఇక్కడ నుంచి అన్ని విగ్రహం వెళ్ళిపోవడానికి రావడానికి అన్ని ఏర్పాటు చేసాము.
అక్కడ అడ్డం పెట్టి వెళ్ళిపోవడం జరుగుతుంది. దయచేసి నంద్యాల పట్టణ ప్రజలకు అందరూ తెలియజేయడం, పార్కింగ్ ప్లేస్ స్కూల్ చూపించామండి మేము నా ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర. అక్కడే మీ మీ వెహికల్స్ అక్కడే పార్క్ చేసుకుని ఇక్కడికి వచ్చి ఈ ఉత్సవాలను కన్నుల పండుగగా చూసి మాకు సహకరిస్తారని మేము ఆశిస్తున్నాము. అదే రకంగా మా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. ఫిషరీ డిపార్ట్మెంట్ కూడా ఏ ప్రమాదం జరిగినా ఈవెన్ హాస్పిటల్ సంబంధించిన 108 వెహికల్ కూడా ఇక్కడే పెట్టడం జరిగింది. ఎటువంటి చిన్నది వచ్చినా కానీ కంట్రోల్ రూములో మీరు ఫిర్యాదు చేస్తే దానికి తగ్గట్టు మేము పాల్గొంటాము. దయచేసి నంద్యాల పట్టణ ప్రజలకు తెలియజేయడం అనేది పోలీసు వాళ్ళని సహకరించవలసిందిగా కోరుతున్నాము. Thank you, thank you very much.